ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం పట్టణ కన్వీనర్ మొయ్య రాంబాబు ఆధ్వర్యంలో జమ్మూ కాశ్మీర్లోని పుల్వామా దాడిలో అమరులైన జవాన్లకు శాంతి చేకూరాలని కొవ్వొత్తులతో ర్యాలీ నిర్వహించారు. మంచిర్యాల జిల్లా మందమర్రి పట్టణంలో పుల్వామా దాడిలో వీరమరణం పొందిన జవాన్లను గుర్తు చేసుకుంటూ మార్కెట్ ఏరియా నుండి అంబేద్కర్ విగ్రహం వరకు కొవ్వొత్తులతో ర్యాలీ నిర్వహించారు. అనంతరం అంబేద్కర్ విగ్రహం వద్ద కొవ్వొత్తులను పేర్చి అమరవీరులకు అంజలి ఘటించారు. ఈ సందర్భంగా రాంబాబు మాట్లాడుతూ ప్రపంచం ఉలిక్కిపడే విధంగా దొంగచాటుగా మానవ బాంబు రూపంలో దాడి చేసి భారత జవాన్ల వాహనాలను పేల్చివేయడంతో నలభై మంది జవాన్లు వీరమరణం పొందగా ఇరవై మంది తీవ్ర గాయాల పాలయ్యారని తెలిపారు. ఈ దుశ్చర్యను ఖండిస్తూ ప్రపంచ దేశాలన్నీ ఫిబ్రవరి పద్నాలుగును బ్లాక్ డేగా ప్రకటించారని గుర్తు చేశారు. దేశం కోసం ప్రాణ త్యాగాలకు సైతం సిద్ధపడే భారత జవాన్లను అనునిత్యం గుర్తు చేసుకోవాలని, వారి ఆశయాలకు ఆయువు పెరిగేలా ప్రార్థించాలని సూచించారు.
జోహార్ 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 జోహార్.
అమరవీరులకు, అమరవీరులకు. ఖబర్దార్ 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 ఖబర్దార్.
తీవ్రవాదులారా ఖబర్దార్, ఉగ్రవాదులారా ఖబర్దార్, తీవ్రవాదులారా ఖబర్దార్.
రోజు ప్రపంచం ఉలిక్కిపడే విధంగా పుల్వామా దాడిలో అమరులైన జవాన్లకు నివాళులర్పించడం జరుగుతుంది. ఎందుకంటే దొంగ చాటున మానవ బాంబు రూపంలో మరి అటాక్ చేసి మరి డెబ్బై ట్రక్కులు పోతుండగా ఒక్కసారి మానవ బాంబు రూపంలో ఒక మహేంద్ర వ్యాను వచ్చి ఒక బస్సు అంటే జవాన్లు ఉన్నటువంటి వ్యాను గుద్దడం వల్ల దాదాపు అక్కడక్కడే నలభై మంది మృతి చెందగా మరి దాదాపు ఇరవై మంది గాయపడడం జరిగింది. మరి ఉగ్రవాదులు ఏదన్నా ఉంటే ఫేస్ టు ఫేస్ అటాక్ చేయకుండా.